ఆ, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, అట్లాగే డిప్యూటీ సీఎం గారికి, tspsc చైర్మన్ గారికి, ఆ, కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలందరికీ మేము నమస్కరించి ఈ రోజు తెలంగాణ గ్రూప్ వన్ నిరుద్యోగ అభ్యర్థులము ఈ వీడియోని మేము రిలీజ్ చేస్తున్నాము. కాదు సార్, మీరు ఏమనుకుంటున్నారు అసలు? మమ్మల్ని చదువుకోమంటారా, లేకపోతే బుక్కులు పట్టుకు పక్కన పెట్టేసి రిప్రజెంటేషన్లు ఇచ్చుకుంటూ తెలంగాణ మొత్తం తిరగమంటారా? మీ ఉద్దేశం ఏందో కొంచెం చెప్పగలరా ప్రెస్ ముందుకొచ్చి? కా- మీరు ఈ రోజు నిరుద్యోగులు అందరి తరపు నుంచి ప్రవేశపెట్టాల్సిన జాబ్ క్యాలెండర్ ని ఎందుకు తోసిపుచ్చిండ్రండి? దీనికి సమాధానం చెప్పగలరా మీరు? మీరు బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తున్నారా అసలు? మిమ్మల్ని ఎవరండి జీవో ట్వంటీ నైన్ తీసుకురమ్మని చెప్పింది? ఈ రోజు మీరు జీవో ఫిఫ్టీ ఫైవ్ ఇంప్లిమెంట్ చేయకపోవడం వల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళ అణగారిన వర్గాలకి ఘోరమైన అన్యాయం జరిగింది. ఎవరికి చెప్పుకోమంటారు మా బాధ? పదమూడు సంవత్సరాల నుంచి మేము చదువుతున్నామండి. మాకు ఇప్పుడు మీరు ఎవరికైతే యూపీఎస్సీ వాళ్ళకి, తర్వాత ఓసీ వాళ్ళకి ఏ విధంగా మీరు ఆర్థికంగా రిజర్వేషన్ల పరంగా మీరు ఎట్లయితే కొత్త జీవోలు తెచ్చి న్యాయం చేస్తున్నారో అలాంటి పరిస్థితులు మావి రావు. సర్కార్ బడులలో తెలుగు మీడియం చదువుకొని వచ్చిన అభ్యర్థులం మేము. ఆ, తెలంగాణలో మూడు సార్లు గ్రూప్ వన్ రాసిన మా దురదృష్టము. మీరు గత సంవత్సరం కూడా రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చి చెప్పారు కదా, ఏమని? ఎవరైతే రెండు సార్లు గ్రూప్ వన్ రాసిండ్రో వాళ్ళకి లక్ష రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి అని. ఇచ్చిండ్రా మీరు నష్టపరిహారము? నిరుద్యోగ భృతి ఇచ్చిర్రా? మేము అడుగుతలేం కదా. మీరు ఇస్తామన్నా మాకు ఉచితాలు వద్దు, మాకు మీ నష్టపరిహారాలు వద్దు, మీ నిరుద్యోగ భృతులు వద్దు, మాకేమొద్దు, మా జాబ్ క్యాలెండర్ మాకు రిలీజ్ చేయండి. మీరు ఖచ్చితంగా జీవో నెంబర్ ట్వంటీ నైన్ ని తీసేసి ఫిఫ్టీ ఫైవ్ ప్రకారం సవరణ చేసి మీరు గ్రూప్ వన్ రిజల్ట్ ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే మేము ఒప్పుకోము, మేము ఊరుకోము. రెండూ లేదు. మేము ఎంతవరకు న్యాయంగా పోరాడాలో పోరాడతాము, ఎంతవరకు బయటకు వచ్చి పోరాడాలో అంతవరకు పోరాడతాము. మీరేమనుకుంటున్నారు సార్? అంత మీ ఇష్టమేనా? ఆ? మీ ప్రభుత్వంలో అందరూ ఓసీ వాళ్ళే ఉంటారు, అందరూ రెడ్లు వెలమలు వీళ్ళే ఉంటారు, ఆ కమిషన్లలో కూడా అందరు వాళ్ళే ఉంటారు. చివరికి ఉద్యోగులు కూడా ఎవరు అణగారిన వర్గాలు పైకి రావద్దా? ఎస్సీ, ఎస్టీ, బీసీలు చదువుకోవద్దా? మేము ఉద్యోగాలు తెచ్చుకోవద్దా? మీరు ఏ విధంగా చేస్తున్నారు? ఏమన్నా అంటే రిజల్ట్ వచ్చినాక, అవును మేము రిజల్ట్కి ముందు కూడా ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ చేసిండ్రో వాళ్ళందరూ ఒక వారం రెండు వారాలు గ్రూప్ వన్ కి టైం ఇవ్వండి అని అడిగారు, మీరు ఇవ్వలేదు. ఆ ప్రిలిమ్స్ రాసిన తర్వాత పేపర్ టఫ్ వచ్చింది. ఒక ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఒక బీసీ వాళ్ళకి, అది ముప్పై ఐదు ముప్పై సంవత్సరాలు దాటిన మహిళలకి మూడు సంవత్సరాలు కూర్చొని చదవడం ఎంత కష్టమో మీకు తెలుసా? ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలైనా ఇంకెవరైనా కావచ్చు, ఆ ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు వస్తా ఉంటే ఇంట్లో చదువుకోవడానికి పరిస్థితులు అనుకూలిస్తాయా మీకు తెలుసా? మీరు ఏ విధంగా తీసుకొచ్చారు జీవో నెంబర్ ట్వంటీ నైన్ ని? మేము ఫస్ట్ డే నుండి పోరాడుతున్నాం కదా. సరే మీరు చెప్పిన దానికే మేము సరే అన్నాము. మేము వన్ is two hundred అడిగేది ఎందుకు? అందరికీ న్యాయం జరగాలనే కదా. ఎందుకని మీరు ఇంతవరకు దాని మీద స్పందిస్తలేరు? అన్ని మీరు లీగల్ ఇష్యూస్ లీగల్ ఇష్యూస్ ఎవరికి చెప్పింది సార్? లీగల్ ఇష్యూస్ ఎక్కడున్నాయి? లీగల్ ఇష్యూస్ లీగల్ ఇష్యూస్ అన్నప్పుడు మమ్మల్ని పిలవండి చర్చలకి. చర్చలు అనే పేరుతో ఒక గ్రూప్ టూ వాళ్ళని పిలిచేసి మీరు వాళ్ళతో మాట్లాడి పంపిస్తే అయిపోతుందా? వేరే వాళ్ళు మనుషులు కాదా? గ్రూప్ వన్ మేము మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేసిన వాళ్ళము. గ్రూప్ టూ కి మళ్ళీ బ్యాక్ వే చదవాలంటే ఎంత కష్టంగా ఉంటుందో మీకు తెలుసా? మీకు అందరికి పొలిటికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ పెడతాము, రాయండి మీరు. మీ అందరికి ఎన్ని మార్కులు వస్తాయో తెలుస్తుంది మీకు. మేము ఒక్కొక్కరు పదమూడు పద్నాలుగు సబ్జెక్టులు చదివి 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 మా జుట్టు మొత్తం తెల్లగైపోతుంది సార్. ఒకరొకరికి పెళ్లి చేసుకోవడానికి పిల్లల్ని ఇస్తలేరు. మీరు ఏమనుకుంటున్నారు అసలు?
మీరు మీ మీ పొలిటికల్ ఇష్యూస్ అన్నింటినీ తీసుకొచ్చి మా జీవితాల మీద రుద్దుతున్నారు. మాట్లాడితే ఆపోజిషన్స్ అంటారు, పేడ్ ఆర్టిస్టులు అంటారు, ఏమేమో అంటారు. మా మధ్యలోకి వచ్చి మాట్లాడండి, మాట్లాడే వాళ్ళు మీకు తెలుస్తుంది. మమ్మల్ని చర్చలకు పిలిచిండ్రా? సరే, వన్ is two hundred కూడా ఒక ప్రధానమైన డిమాండ్ కదా, మీరు ఎందుకు చర్చలకు పిలవలేదు? మా తరపు నుంచి మేము లీగల్ అడ్వైజర్ని తీసుకొచ్చుకుంటాం, మీరు కూడా తీసుకొచ్చుకోండి లీగల్ అడ్వైజర్ని, కూర్చోబెట్టి మాట్లాడదాము. ఏం చేస్తున్నారు సార్ అసలు? మాకు అర్థమవుతలేదు. మీరు మా జీవితాలను ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీరు బేషరతుగా జీవో నెంబర్ ట్వంటీ నైన్ మీరు తప్పకుండా దాన్ని క్యాన్సిల్ చేసి ఫిఫ్టీ ఫైవ్ మీరు ఇంప్లిమెంట్ చేయాల్సిందే, మీ రిజల్ట్ సవరించి ఇవ్వాల్సిందే, వన్ is two hundred పెట్టాల్సిందే. లేకపోతే మాత్రం మేము అస్సలు ఊరుకోమండి. ఈ విషయం పైన మాకు అన్ని అన్ని సంఘాల నాయకులు, అన్ని ప్రతిపక్షాలు అందరూ ముందుకొచ్చి మా కోసం ఆ, కొట్లాడాలని మేము కోరుకుంటున్నాము. Thank you.